విశాఖ స్టీల్ ప్లాంట్లో తక్షణమే వేతన ఒప్పందం అమలు చేయాలని జిందాల్తో చేసుకున్న ఎంఓయూను రద్దు పరిచి సెయిల్తో ఎంఓయూ చేసుకోవాలని పోరాట కమిటీ డిమాండ్ చేసింది. ఈ మేరకు ఉక్కు పరిపాలనా భవనం వద్ద ఆందోళన చేపట్టారు. కార్మికులు రోడ్డుపై బైఠాయించి గో బ్యాక్ జిందాల్ అంటూ నినాదాలు చేశారు.
నిర్వాసితులై అనేక మంది అనేక ఇబ్బందులు పడి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని అతిపెద్ద ఉక్కు కర్మాగారంలో భారతదేశంలో లాభాలు వచ్చినటువంటి ఫ్యాక్టరీని కేంద్రం నుండి బీజేపీ దాని యొక్క అనుచరులందరూ కూడా పెట్టుబడిదారులందరూ కూడా విశాఖ ఉక్కుని 100% అమ్మేసి ఆదానికి అమ్మాలని చెప్పేసి ఆ కుట్రకి వ్యతిరేకంగా 1050 రోజుల నుంచి పోరాటం చేస్తున్నాం. ఈ రాష్ట్రంలోని ప్రజలు అందరూ పోరాటం చేస్తున్నాం. కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంటు ఈ అతుల్ భట్ కానీ గతంలో ఉన్నటువంటి యజమాన్యాలు కానీ గత 4 సంవత్సరాల నుంచి 8,500 కోట్ల రూపాయలు తప్పుతోవని పట్టించి విశాఖ ఉక్కు కార్మికులకి, ఆంధ్ర ప్రజలకి, ఈ ప్రాంత నిర్వాసితులకి అన్యాయం చేశారు. మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే అతుల్ భట్ ఉన్నాడో పని రాదు, పాటు రాదు. ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాల్లో కూర్పించాడు. దీన్ని ఇవాళ జిందాలకి పూర్తిగా తాకట్టు పెట్టాలని చెప్పేసి మొత్తం యంత్రాంగాన్ని కూడా తాకట్టు పెట్టాలని.